ఇప్పుడైతే కోడి ప్రేగులు ముక్కలు ముక్కలు చేసి గాలం దగ్గర అయితే వేసుకుంటాం అన్నమాట. వాటర్ కదులుతుంది కదా, అక్కడైతే చేపలు ఉంటాయి అన్నమాట. చేపలు అయితే ఈత కొడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్ అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే చెరువు దగ్గర అయితే చేపల వేటకి వెళ్తున్నాం అనమాట. చేపల వేట ఏ విధంగా చేస్తామనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఇప్పుడు కోడి ప్రేగులు అయితే ఇటువంటివి తీసుకొచ్చాం చూడండి. చికెన్ సెంటర్ దగ్గర వెళ్ళి అయితే ఇదిగో చూడండి కోడి ప్రేగులు ఇవి అనమాట. మా ఫ్రెండ్ నేను ఇద్దరు అయితే చేపల వేటకి వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్ ఇంకా ముందుకు వెళ్ళి ఉన్నారు, మేమైతే లాస్ట్కి వెళ్తున్నాం. రండి, ఆ చెరువు దగ్గర అయితే ఏ విధంగా వేట చేస్తామని వీడియోలో చూపిస్తాం. చూడండి ఫ్రెండ్స్, నేను మేమైతే మేము నడుచుకొని వెళ్తున్న దారి మధ్యన అయితే ఇటువంటి పొగాకు ఒక పంట అయితే ఈ విధంగా వేస్తున్నారు. రండి, పొగాకు ఎటువంటిదో చూ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఆ పొలం అంతా పొగా పొగాకు పంట అయితే వేస్తారు అనమాట. అలాగే చెరువుకి వెళ్దాం రండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే చెరువు అనమాట. చేపల వేటకి వచ్చిన చెరువు అయితే ఇదిగో ఇదే. మేమైతే ఇప్పుడు చేపల వేటకి వెళ్తున్నాం రండి ఫ్రెండ్స్. అలానే మా ఫ్రెండ్స్ అయితే గాలాలు రెడీ చేసుకొని ఆ గుప్ప దగ్గర అయితే నిల్చొని ఉన్నారు చూడండి. కోడి ప్రేగులు తీసుకురా ఫాస్ట్ అని సరుస్తున్నారు, నాన్ స్టాప్ వెళ్ళిపోతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, చేపల వేటగాళ్ళు అయితే ఈ విధంగా కర్రలతో గాలాలు పెట్టుకున్నారు అనమాట.
స్టార్ట్.
ఇప్పుడైతే నేను తీసుకెళ్ళిస్తాను కోడి ప్రేగులు.
ఒరే కూడి పురుగులు.
రండి ఫ్రెండ్స్, రా రా మరి ఇక్కడ కోడి ప్రేగులు తీసేటప్పుడు ఓకే చూడండి ఫ్రెండ్స్, కోడి ప్రేగులు అయితే ఈ విధంగా ఉన్నాయి రండి చూపిస్తాం.
ఓకే ఓకే మరి ఎంత పెద్ద తెచ్చాను.
ఇప్పుడైతే కోడి ప్రేగులు ముక్కలు ముక్కలు చేసి గాలం దగ్గర అయితే వేసుకుంటాం అన్నమాట. ఇది గాలం ఎక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. గాలం అంటే ఎటువంటిది అనమాట, సూది మాదిరిగా ఉంటుంది.
ఒరే ఆడికి తెలుసులేరా,
ఇక్కడ చివరి భాగం అయితే కోడి ప్రేగులు ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట.
అందరికి తెలుసు. గాల మనిషి అందరికి తెలుసు, నువ్వు చెప్పన.
తెలుసు కానీ మరి వీడియోలో చెప్తే బాగుంటుంది, కొంతమందికి తెలియదు కదా, వేటాల వాళ్ళకి మాత్రం తెలుసు ఇది కదా బ్రో. చూడండి ఈ విధంగా అయితే చేసుకోవాలి. మొత్తానికైతే కోడి ప్రేగులు చూడండి, ఇదిగో కనిపిస్తుందా ఫ్రెండ్స్?
ఇప్పుడు చెప్పు.
ఇది చూడండి ఎన్ని కోడి ప్రేగులు ఉన్నాయి. అలానే మనం అయితే ఆ విధంగా చేసి తీసుకెళ్ళి అక్కడైతే నీటిలో వేస్తాం చూడండి. మా బ్రదర్ అయితే ఇప్పుడు ఆ విధంగా చేసుకోవాలి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి
దేవుడా, నా ఒక్కడికే పడాలి, శివుకి తగలకూడదు.
చూడండి ఫ్రెండ్స్. ఆ వాటర్ కదులుతుంది కదా, అక్కడైతే చేపలు ఉంటాయి అన్నమాట. చేపలు అయితే ఈత కొడుతుంది. జూమ్ చేసి చూపించు బ్రో, తీస్తుంటే మళ్ళీ తీయే. చూడండి ఫ్రెండ్స్, చెరువు అయితే ఇంత పెద్దది చూడండి.
పిలుస్తాదిరా. చేపలు ఉంటాయి మరి.
పొరపాటున ఈ చెరువులో దిగామంటే లోయ లోతు ఎక్కువ ఉంటుంది అనమాట. ఈత వచ్చిన వాళ్ళైతేనే బయటికి రాగలుగుతారు, ఈత రాని వాళ్ళైతే మొత్తానికి అక్కడే చచ్చిపోవడం అయిపోద్ది, స్పాట్ డెడ్. చూడండి ఎంత పెద్ద చెరువు అనమాట. ఈ చెరువు నుంచి అయితే ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉన్న పొలాల దగ్గర అయితే వాటర్ తీసుకుని అయితే పంటలు పండించుకుంటారు అనమాట.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము వచ్చి ఇక్కడ చెరువు దగ్గర అయితే నాలుగు గంటలు అయిందనమాట. ఒక్క చేప కూడా గాలం దగ్గర అయితే పడలేదు. మొత్తానికైతే ఒక ఇరవై ఐదు నిమిషాలు ట్రై చేద్దాం, ఒక పావు గంట అనేసి ఈ విధంగా ట్రై చేస్తున్నాం. చేప కూడా దొరకలేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం అయిపోయింది కదా, ఇంటికి వెళ్తాం అనమాట. రేపటికి వచ్చి మనం మేము ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ట్రై చేస్తాం అనమాట. మా వీడియోలో చేపలు పట్టే విధానం ఏ విధంగా పడతామనేది మీకు వివరించి చెప్తాం. ఇంతటితో సెలవు ఫ్రెండ్స్, బాయ్.